Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా నిర్వహించాలి. పిట్టలవానిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. కారంచేడు కట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో చోరీ. పది లక్షలు విలువ చేసే స్వామివారి బంగారపు ఆభరణాలు చోరీ. ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవని తేనె. అటువంటి తేనెను ఉపాధి మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా నిర్వహించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రభుత్వం సులభతరం చేసిందని తెలిపారు. ఇదే క్రమంలో ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ నమోదు వివరాలపై ఆరా తీశారు. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా నిర్వహించాలని బాపట్ల జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రభుత్వం సులభతరం చేసిందని తెలిపారు. ఇదే క్రమంలో ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ నమోదు వివరాలపై ఆరా తీశారు. కార్యాలయంలో జరిగిన ఎనిమిది రిజిస్ట్రేషన్ ప్రక్రియను అడిగి తెలుసుకున్నారు. ఆన్లైన్లో సంబంధిత డాక్యుమెంట్లను పరిశీలించారు. స్లాట్ బుకింగ్, ఆధార్ అనుసంధానంతో డాక్యుమెంట్ల నిక్షిప్తం చేసే ప్రక్రియను అడిగి తెలుసుకున్నారు. చలానా ఆధారంగా ఆన్లైన్ నుండి జారీ చేసిన ఆ భూమి మార్కెట్ ధర ప్రక్రియను కలెక్టర్ నిశితంగా పరిశీలించారు. రిజిస్ట్రేషన్ కార్యాలయం పోర్టల్ ద్వారా జరిగే క్రయ విక్రయాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. సదరు పట్టా భూముల డాక్యుమెంట్ల ధృవీకరణ ప్రక్రియ, అమ్మకందారులు, కొనుగోలుదారుల ధృవీకరణ పత్రాల పరిశీలన, వారి వేలి ముద్రలు, ఐరిష్ నిక్షిప్తం చేసే విధానాలను ఆయన పరిశీలించారు. పిట్టలవానిపాలెం మండలంలో పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో ఏర్పాటు చేసిన రిజిస్టర్ కార్యాలయం దస్త్రాలను పరిశీలించారు. రిజిస్టర్ కార్యాలయంలో డాక్యుమెంట్లు, డిహెచ్ నిల్వ గదిని ఆయన పరిశీలించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిది సంవత్సరాల నాటి దస్త్రాలను ఆయన పరిశీలించారు. సబ్ రిజిస్టర్ డిప్యూటేషన్ పై వెళ్లినప్పటికీ కార్యాలయం సీనియర్ సహాయకులు పఠాన్ హుస్సేన్ ఖాన్ చేస్తున్న రిజిస్ట్రేషన్ ప్రక్రియను ఆయన పరిశీలించారు. ప్రభుత్వ సేవలు ప్రజలకు సులభతరంగా చేరాలని ఆయన పలు సూచన చేశారు.
సొసైటీలో
ఏ ఏ సొసైటీ?
ప్రాథమిక సహకార సంస్థ ఉంది సొసైటీ.
ఓకే. ఈ ఆ లోన్ ఎందుకు కావాలి మీకు?
వ్యవసాయ ఖర్చుల కింద.
మీరేనా రైతు? మీరేనా లేదా ఎవరో తరపున మీరు వచ్చారా?
నేను మా ఫాదర్ తరఫున వచ్చాను సార్.
ఓకే. ఇది stamp duty fifty five fifty thousand five hundred అంటే ఏంటి?
అంటే మనం కట్టాల్సింది సార్ గవర్నమెంట్కి.
ఎవరు కట్టాలి? దేని రిజిస్టర్ చేస్తే కదా, చేయకపోతే కట్టక్కర్లేదు.
అది రిజిస్టర్ చేస్తాను సార్. లేదు సార్.
ట్రాన్స్ఫర్ డ్యూటీ పదిహేను వేల. ఈ stamp duty fifty thousand five hundred ఎట్లా వచ్చింది?
అంటే సేల్ కండిషన్స్ అక్కడ మనం సేల్ తీసుకున్నాం సార్. ఇక్కడ
దానికి ఒక percentage.
six point five five percent sir.
User charge total payable seventy nine thousand two hundred and fifty market value. అంటే దీనికి రిజిస్ట్రేషన్ చేయాలంటే వాళ్ళు డెబ్బై తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు మనకు రుసుము కట్టాలి.
గవర్నమెంట్కి చలానా కట్టాలి సార్.
ఓకే ఓకే. ఈరోజు ఎంతమంది వచ్చారు ఇలా? ఈరోజు ఎంతమంది వచ్చారు ప్రజల సేవ కోసం?
ఆ రిజిస్ట్రేషన్లు ఐదు ఆరు చేశాను సార్.
ఈరోజు ఐదా రిజిస్ట్రేషన్ చూపించండి.
ఆ డాక్యుమెంట్
ఆన్లైన్లో చూపిస్తారా ఏంటది?
చూపిస్తాను, ఇక్కడ చూపిస్తాను సార్.
మీరు హుస్సేన్ ఖాన్ పఠానా మీ పేరు?
అవును సార్, అవును సార్.
ఓకే. ఈయనకి ఇచ్చేస్తారా? రిపోర్ట్ ఇచ్చేసేయండి.
లేదు సార్.
ఓకే. సో దీనికి ఎలా పేమెంట్ చేస్తారు?
యాభై రూపాయలు ఫీజు చలానా ఉంది అమ్మా, ఆ చలానా
ఎట్లా ఎట్లా చూపించు. ఆన్లైన్లో పే చేశారా?
సార్.
ఆన్లైన్లో అదే ఎట్లా?
దాఖలు చేసింది పేర్లు సార్ ఇవాళ డేట్లో. ఇది ఆరో తారీఖు సార్. ఇవన్నీ ఇవాళ రిజిస్ట్రేషన్ చేస్తాను సార్.
ఇది ఎనిమిది రిజిస్ట్రేషన్ జరిగినాయా?
సార్ డాక్యుమెంట్లు కూడా వాళ్ళకి ఇచ్చేసాం సార్, హ్యాండ్ ఓవర్.
ఓకే. వెంకటేశ్వర్లు ఏం చేశాడు ఈరోజు? చూపి. రెగ్యులర్ నంబర్ అసైన్. ఒక నిమిషం.
ఇది నా పేరు సార్, నా పాస్వర్డ్ సార్,
ఇదెవరు? వి రామకృష్ణ ఎవరు?
నా పాస్వర్డ్ Sub register sir.
ఆయన ఏమయ్యాడు? సెలవులో ఉన్నాడా?
ఆహా లేదు సార్, ఆ కమిషనర్ ఆఫీస్లో వేశారు సార్. తా తాడేపల్లి కమిషనర్ ఆఫీస్లో డిప్యుటేషన్ సార్.
డెప్యుటేషన్లో అంతే కదా. ప్రాహిబిటెడ్ నిషేధ జాబితాలో ఉంది అంటే వాళ్ళ ప్ర రియాక్షన్ ఎలా ఉంటుంది?
అంటే మనకి దీంట్లో తెలుస్తుంది సార్.
వాళ్ళు ఏమంటారు అప్పుడు?
అప్పుడు వాళ్ళు చూపిస్తాం సార్.
అప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటి?
వాళ్ళు అంతకుముందు లింకు డాక్యుమెంట్ లేదని ఉందనుకోండి, ఉంటే దాంట్లో ఆ ప్రొవిడెంట్ ల్యాండ్ లిస్టులో ఏ పేరు ఉంటే ఈ పేరు ఉంది సార్, మేము చేయటానికి ఉండదు సార్ అని
ఓకే. వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు దాన్ని?
మనకి
లేదు లేదు అది అట్లా ఉండడానికి వీలు లేదు అని గొడవ ఏమైనా పెడతారా?
పెడతారు. కొంత కొంత వ్యక్తులు వస్తారు సార్. వ్యక్తులకు వచ్చినప్పుడు మన దాంట్లో ప్రొవిడెంట్ ల్యాండ్ లిస్ట్ ప్రింట్ ఉంటుంది కదా, ఆ ప్రింట్ తీసి ఈ సెక్షన్ ప్రకారం
ఏమంటారు వాళ్ళు? అంటే అప్పుడు వాళ్ళు ఏమంటారు? ఏమైనా అంటారా? లేదండి ఇది ఉండకూడదు, ఎందుకు పెట్టారో నాకు తెలీదు, మీరు రిజిస్టర్ చేయాల్సిందే అట్లా ఏమైనా చేస్తారు?
ఉంటారు.
అప్పుడు ఏం చేస్తారు మీరు?
ఆ లిస్ట్ ప్రకారం నేను వారికి ఇస్తాను సార్.
చూపిస్తారు.
రండి జూనియర్ అసిస్టెంట్.
శ్రీధరు,
పీస్ రియలైజ్డ్ చెట్ల రష్ అంటే ఇప్పుడిప్పుడు ఎక్కువ మంది దీన్ని అమ్మకాలు కొనుగోలు జరుగుతున్నాయా? ఎప్పటి నుంచి ఉన్నారు మీరు డిపార్ట్మెంట్లో?
నేను తొంభై నాలుగు సార్.
తొంభై నాలుగు. ఇక్కడ ఏ- ఎన్ని సంవత్సరం నుంచి ఉన్నారు?
సంవత్సరం
సంవత్సరం నుంచి ఉన్నారు. ఈ
అమ్మా తాళం ఇవ్వా. ఒకప్పుడు మనం పాతది సార్ ఇది. ఇప్పుడు అట్లా తీసుకోకుండా మనం ఏం చేసేవాళ్ళం అంటే అప్పుడు బ్రిటిష్ కాలం దాంట్లో కొన్న ఆయన ఏలు ముద్ర, అమ్మిన ఏలు ముద్ర తీసుకునేవాళ్ళు. ఇది ఇది చిన్నగా తీసేసారు, అయిపోయింది సార్. అయిపోయి ఇప్పుడు సిస్టంలోనికే వస్తుంది టూ పాయింట్ జీరో. ప్రజలకి దేవులాడుకోవటానికి కోసం ఈ దాంట్లో దస్తావేజ్ నెంబర్లు, ఆ వాల్యూకి సంబంధించి పేర్లు.
కరెక్ట్. ఎస్, అది
ఇది ఇది ఆఫీసు ప్రారంభోత్సవం అయింది సార్. దానికి అప్పుడు ఉన్న సబ్ రిజిస్టర్లు వాళ్ళందరూ దీంట్లో వాళ్ళు సంతకాలు పెడతారు.
వెళ్తే మంచిగా కంప్లీట్ చేస్తే
ఇది కంప్లీట్ చేస్తే ఇంకా నుంచి అడిగారు సార్.
నా నోట్బుక్
మనం ఏం చేస్తామంటే రికార్డు ప్రారంభం దేవులాడి అతని పేరు మీద.
ఇక్కడ ఉన్నది
అంటే నేను సీనియర్ అసిస్టెంట్ సార్, ఇన్ఛార్జి.
ఆయన కూడా చేశారు కదా. ఇంకా సెటిల్మెంట్ అంటే ఏంటి? పద్నాలుగు
సెటిల్మెంట్ అంటే సార్ ఇప్పుడు అన్నదమ్ముళ్ళు ఆస్తులు ఉన్నాయనుకోండి సార్.
బాగా పంపిణీ సార్.
వచ్చేటప్పుడు వాడు అప్లై వస్తే కాకుండా ఇక్కడ ఏమైనా ఏమంటారు వీళ్ళు? మీరు ఆఫీసర్ ఇదా? తహసీల్దార్ గారు.
కారంచేడులోని కట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో చోరీ జరిగింది. సుమారు పది లక్షలు విలువ చేసే స్వామివారి బంగారపు చెవి కమ్మలు, వెండి నాగాభరణం, వెండి కిరీటం వంటి విలువైన వస్తువుల్ని గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయారు.
కారంచేడులోని శివాలయంలో కట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో చోరీ జరిగింది. సుమారు పది లక్షల విలువ చేసే స్వామివారి బంగారపు చెవికమ్మలు, వెండి నాగాభరణం, వెండి కిరీటం వంటి విలువైన వస్తువులను గుర్తు తెలియని దుండగులు అపహరించుకుపోయారు. ఆలయాన్ని ఎప్పట్లాగే పూజారి కారంచేడు భద్రయ్య ఆదివారం రాత్రి మూసివేసి ఇంటికి వెళ్లిపోయారు. తిరిగి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు గాను సోమవారం తెల్లవారుజామున ఆలయాన్ని తెరిచేందుకు పూజారి రాగా తాళం పగలగొట్టింది. గుడులకు వెళ్లి చూడగా స్వామివారి నగలు కనిపించకపోవడంతో చోరీ జరిగినట్లు గుర్తించారు. ఆలయ కమిటీ సభ్యులకు సమాచారం ఇవ్వగా కమిటీ సభ్యులు పోలీసులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఆలయం వద్దకు చేరుకుని ప్రాథమిక సమాచారాన్ని సేకరించే పనిలో నిమగ్నమయ్యారు. ఈ క్రమంలో ఆలయంలో పోలీసు క్లూస్ టీం వేలిముద్రలను సైతం సేకరించారు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు.
చేడు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ గంగా భ్రమరాంబ సమేత కట్టమల్లేశ్వర స్వామి మరియు అయ్యప్ప స్వామి యొక్క సన్నిధిలో నేను అర్చక స్వామిని. ఈరోజు తెల్లవారుజామున ఐదు నలభై నిమిషాల కల్లా నేను తలుపు తీయడానికి వచ్చేసరికి, శివాలయం తలుపు తీసేసరికి, శివాలయం తలుపు తీద్దామని చెప్పిన దగ్గరికి వచ్చేసరికి ఆ యొక్క గడిబెట్టి ఉన్నది. రాత్రి తాళం వేసి ఉంటే ఇప్పుడు గడిపెట్టుంది అయ్యిందా అని చెప్పని అనుమానం కలిగింది. కానీ ఏదైనా నిర్ధారణ చేసుకోవాలంటే గడి తీయాలి కాబట్టి తప్పనిసరి పరిస్థితిలో గడి తీశాను. ఆ గడి తీసిన పరిస్థితిలో ఎదురుగా భక్తులందరికీ కనిపించేటువంటి స్వామివారి యొక్క వెండి నాగాభరణము, అలాగే అమ్మవారి యొక్క వెండి కిరీటము, అలాగే అమ్మవారి యొక్క చెవులు, ఈ మూడు తస్కరించినట్లుగా నిర్ధారణ జరిగింది. అంటే దో దొంగతనం జరిగినట్లుగా నిర్ధారణ జరిగింది. తర్వాత అమ్మవారి యొక్క మంగళసూత్రం కానీ, అలాగే అమ్మవారి యొక్క మెడలో ఉన్నటువంటి దండలు కానీ బాగానే ఉన్నాయి. ఈ మూడు పోయినాయి. సరే నేను చెప్పారు. వాచ్మెన్ సంప్రదించగా వాచ్మెన్, స్వామి నేను వచ్చేసరికి ఈ విధంగా తలుపు తీసుంటే మీరు ముందులే వచ్చిన్నారేమో నాకన్నా ముందు అని చెప్పి నేను ఆయన తలుపు దగ్గరికి వేశాడట. జరిగిన విషయాన్ని ధృవీకరించడం కోసం ఈ యొక్క గ్రామ పెద్దలైనటువంటి అలాగే గుడికి ధర్మకర్తలైనటువంటి శారదమ్మ గారికి, అంటే సురేష్ బాబు గారి పిన్ని గారికి, అలాగే ఈ యొక్క ఆలయ పరిరక్షణ బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి జాగర్లమూడి చౌదరి గారికి, తాళ్ళూరి శ్రీనివాసరావు గారికి తెలియపరిచి ఉన్నాను. ఇది విన్నపం. అమ్మవారి ఆభరణాలు అలాగే స్వామివారి యొక్క ఆభరణాలు మొత్తం కలిపి ఐదు కేజీల విలువ కలిగినటువంటి వెండి ఆభరణాలు తస్కరణ దోపిడీకి గురయ్యాయి. విలువ ధన రూపంలో వచ్చేసరికి దాదాపు పది లక్షల రూపాయలు విలువైనటువంటి ఆభరణాలు.
జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని శ్రీ సాయి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులకు చీరాల సబ్ డివిజన్ పరిధిలోని శక్తి టీం సభ్యులు ఎస్ఐ హరిబాబు, కానిస్టేబుల్ సుబ్బారావు ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. మంచి చెడు స్పర్శలపై విద్యార్థులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చీరాల సబ్ డివిజన్ పరిధిలోని శక్తి టీం సభ్యులు ఎస్ఐ హరిబాబు అన్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాలతో చీరాల పట్టణంలోని శ్రీ సాయి విద్యానికేతన్ పాఠశాలలో విద్యార్థులకు చీరాల సబ్ డివిజన్ పరిధిలోని శక్తి టీం సభ్యులు ఎస్ఐ హరిబాబు, కానిస్టేబుల్ సుబ్బారావు ఆధ్వర్యంలో మంగళవారం విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సదస్సులో శక్తి టీం సభ్యులు మాట్లాడారు. మంచి చెడు స్పర్శలపై విద్యార్థులకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. ప్రస్తుత సమాజంలో ఎటువైపు నుండి ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియని పరిస్థితి ఉందన్నారు. ఈ క్రమంలోనే మహిళల భద్రతకు ఉపయోగపడే శక్తి యాప్ ప్రాముఖ్యత విద్యార్థుల అవగాహన కల్పిస్తున్నామన్నారు. ఏ చిన్న సమస్య ఎదురైనా సరే వెంటనే భయపడకుండా వెంటనే పోలీసు సహాయం పొందాలని, చట్టాలపై అవగాహన కలిగి ఉండడం ద్వారానే నేరాలు నివారించవచ్చని తెలిపారు. అమరావతిలోని సెక్రటేరియట్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, హోం మినిస్టర్ వంగలపూడి అనితను మంగళవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే కొండయ్య నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులు, టూరిస్టుల భద్రతా నేపథ్యంలో ప్రత్యేక పోలీసు సిబ్బంది నియామకం తదితర అంశాల్ని మంత్రుల దృష్టికి తీసుకెళ్లారు.
అమరావతిలోని సెక్రటేరియట్లో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, హోం మినిస్టర్ వంగలపూడి అనితను మంగళవారం చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ క్రమంలో ఎమ్మెల్యే కొండయ్య నియోజకవర్గంలోని పలు అభివృద్ధి పనులు, టూరిస్టులు భద్రతా నేపథ్యంలో ప్రత్యేక పోలీసు సిబ్బంది నియామకం తదితర అంశాల్ని మంత్రుల దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. కాగా ఇరువురు మంత్రులు చీరాల అభివృద్ధికి అన్ని విధాలా సహకరిస్తామని భరోసా ఇచ్చినట్టు తెలుస్తోంది. చీరాల పట్టణంలోని హరిప్రసాద్ నగర్లో బీఆర్కే న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీల్లో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కాగా పోటీలను స్థానిక ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు.
చీరాల పట్టణంలోని హరిప్రసాద్ నగర్లో బీఆర్కే న్యూస్ ఛానల్ ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీలలో మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. కాగా పోటీలను స్థానిక ఎమ్మెల్యే కొండయ్య ప్రారంభించారు. పోటీలలో మహిళలు సంక్రాంతి పండుగ ఉట్టిపడేలా రంగురంగుల హరివిల్లులు సుందరంగా తీర్చిదిద్దారు. దీంతో ఆ ప్రాంతమంతా సంక్రాంతి శోభ సంతరించుకుంది. అనంతరం ముగ్గుల పోటీలో ప్రతిభ చూపిన మొదటి ముగ్గురు మహిళలకు విలువైన బహుమతులను అందజేశారు. అంతేకాకుండా పోటీలో పాల్గొన్న ప్రతి మహిళకు ఓ చీరను ప్రోత్సాహక బహుమతిగా అందజేశారు.
అనే పండుగ హరిదాసు లేకపోతే అది కంప్లీట్ అవ్వదు. కంప్లీట్ అవ్వదు. ఏమంటారు? వచ్చినట్టేనా?
రాపే రాదు, నిదానంగా నేర్చుకోవాలండి.
ఏమంటారు? మీరు లేకపోతే అసలు పండుగ లేదు.
చేసినందుకు, ఇంత కష్టపడ్డందుకు మీరందరూ ఇంత ఇలా ఉన్నారు కదా. సో ఆమెకు సపోర్టెడ్ గా ఒక సాంగ్ పెట్టిస్తే మన కోల పట్టుకుర్రు. డాన్స్ చేస్తారా ఎవరైనా? ఏ డాన్స్ చేస్తారా?
వీళ్ళు గొడవ చేస్తా నాకు క్లబ్బులు కానీ.
Navya news ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రిజిస్ట్రేషన్ ప్రక్రియ అత్యంత పారదర్శకంగా నిర్వహించాలి. పిట్టలవానిపాలెం సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని తనిఖీ చేసిన కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్. కారంచేడు కట్టమల్లేశ్వర స్వామి దేవస్థానంలో చోరీ. పది లక్షలు విలువ చేసే స్వామివారి బంగారపు ఆభరణాలు చోరీ. ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టిన పోలీసులు. ప్రకృతి ప్రసాదించిన సంజీవని తేనె. అటువంటి తేనెను ఉపాధి మలుచుకొని ఆదాయం వైపు అడుగులు వేస్తున్న ఓ యువ రైతు తేనెటీగల పెంపకంపై నవ్య ప్రత్యేక కథనం. Navya news ఇంతటితో సమాప్తం. నమస్కారం.